అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇంక ఇవాళ పొద్దున్నే అయితే ఫస్ట్ గుమ్మం చిమ్మేసి ముగ్గు పెట్టుకుందామని చెప్పేసి లైట్లు అవి ఆన్ చేసుకున్నా. ఫోర్ అయిందండి టైము. ఇంకా మెలకు వచ్చేసింది, ఇంక పడుకోలేదు. ఇంక అప్పుడు లేస్తే కానీ పనులన్నీ కంప్లీట్ అవ్వవు. అది కాక జర్నీ కూడా ఉంది ఈరోజు. ఆలోపు పనంతా కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి. ఈ మధ్య బాగా మూడం పట్టేస్తుందండి పొద్దున్నే, చలిగా కూడా అనిపిస్తుంది. ఇంకా చలికి కొంచెం తలనొప్పిగా వస్తుంది. అంటే మొన్నటిదాకా అట్లేం అనిపించలేదు, కానీ క్లైమేట్ ఇప్పుడు కొంచెం కొంచెం మారుతుంది కదా, కొంచెం చల్లగా అనిపిస్తుంది. నైట్ కూడా ఫైవ్ థర్టీ కల్లా చీకటి పడిపోయినట్టే అనిపించేస్తుంది. ఇంక ఇవాళ నెల్లూరు అయితే వెళ్తున్నాను. అంటే ఇంకా గుడికి వెళ్ళి వచ్చేసరికి టైం సరిపోదని చెప్పేసి ఇంట్లోనే దీపం పెట్టుకొని రెడీ అవుదాము అని అనుకున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే గుమ్మం చిమ్మేసి ముగ్గు పెట్టేసుకోవాలి. నైటే వేయొచ్చు, ఎప్పుడైనా నైట్ వేయాలనుకున్నప్పుడు కూడా వేస్తా. కాకపోతే మళ్ళీ పొద్దున్నే వర్షం పడుతుంది, పోతుంది, మళ్ళీ ఎట్టైనా మళ్ళీ పొద్దున్నే వేయాలా, అందుకనేసి పొద్దున్నే కూడా మనం ఆ గుమ్మం చిమ్ముకోకుండా ఉండకూడదు, పాచి గుమ్మము అని అంటారు. అందుకని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేసామంటే ఈ పని అయిపోతుంది, ఫాస్ట్గానే అయిపోతుందిలేండి పని. ఇంకా ఇంట్లో కూడా అంత క్లీనింగ్ అవన్నీ ఉన్నాయి కదా, అంటే నైట్ టైమే చేసుకున్నాను కాబట్టి ఇంకా ఇల్లు చిమ్మేసి తడిబట్ట పెట్టడమే సరిపోతుంది టైం అయితే. ఇంకొంచెంసేపు అట్లా మామూలుగా మొత్తం మట్టి అంతా చిమ్మేసిన తర్వాత నీళ్ళు పోస్తే ఏంటంటే ఎక్కువసేపు నీళ్ళు పోసి కడిగే పని ఉండదు. చిమ్మకుండా నీళ్ళు పోసానంటే మాత్రం ఆకులు అన్నీ రాళ్ళు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ చెత్తలాగా అయిపోతుంది. రోజు చూసినా మీరు ఇదే ముగ్గు అని అనుకోవద్దు, నేను రోజు వేసినా అదే వేస్తాను. ఇంక ఇంట్లో కూడా పని అయితే అయిపోయిందిలేండి, ఇల్లు చిమ్మేశాను, తుడిచేశాను. ఇంకా డోర్స్ అవి ఓపెన్ చేయలేదన్నీ. ఇంక ఇప్పుడిప్పుడు కొంచెం పొద్దెక్కుతుంది కదా, అట్లా డోర్స్ తీస్తే చల్లటి గాలి, చలిగాలి వస్తుంది బాగా. ఇప్పుడిప్పుడే పొద్దెక్కుతుంది. ఇంక ఈలోపు నేను కూడా స్నానం చేసేసి వచ్చాను, తల స్నానం చేశానండి. ఒక్క పొద్దు అనేది ఏం లేదండి, అందుకంటే జర్నీ ఉంది కదా, మళ్ళీ ఇబ్బంది పడతానేమో అనేసి ఒక్క పొద్దు ఉండలేదు, కానీ మామూలుగానే ఇంట్లో దీపం పెట్టేసుకున్నాను. ఇదిగోండి మొత్తం నైటే అంతా చేసేసాను కాబట్టి పొద్దున పూట పెద్దగా పని అనిపించదు. డీప్ క్లీన్ లాగే చేశానండి, మొన్న ట్రిప్ చూపించాను కదా, ఇంకా తర్వాత మొత్తం క్లీన్ చేసేసాను.
ఈ వెనక తగిలించిన స్టిక్కర్స్ అయితే చాలా బాగున్నాయండి. అది వాటర్ ప్రూఫ్, అట్లాగే ఆయిల్ ప్రూఫ్. వాటర్ వదిలేస్తుంది, ఆయిల్ కూడా వదిలేస్తుంది. నీట్గా ఉంది. అంటే టైల్స్ పాడవకుండా ఉంటాయని చెప్పేసి అట్లా తగిలిచ్చాను. పర్లేదు, బాగానే ఉంది. వన్ ఇయర్ పైనే వస్తుందండి, ఏం ఊడిపోదు, టైల్స్కి పట్టుకునే ఉంటుంది. ఇంకేదన్నా మరీ గలీజ్గా అనిపించిందంటే మనం తీసేయాల్సిందే తప్పితే అది ఊడిపోయేటట్టు ఏం లేదు. ఇదిగోండి, ఇంకా దీపం కూడా పెట్టేశాను. గన్నేరు పువ్వులు ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయో దేవుడి దగ్గర పెడితే కళకళలాడిపోతున్నాయి పువ్వులు. అయితే ఎక్కువసేపు ఉండవండి ఇవి, తొందరగా వడిలిపోతాయి. ఇంకా ప్రజెంట్ అయితే మన దగ్గర పువ్వులు చెట్లకి తక్కువ ఉన్నాయి, ఇవే బాగా వస్తున్నాయి. ఇంకా అట్లా గుత్తులు గుత్తులు కోసుకొచ్చి పెట్టేశాను. నైవేద్యం కింద కూడా పండ్లు లేవండి ఇంట్లో కూడా, ఇంకా ఇవి ఉంటాయి కదా కాజు అవి పెట్టాను. ఇంకా గుడికి వెళ్దామని అనుకుంటే టైం సరిపోదు అని చెప్పేసి నేను వెళ్ళలేదు. మన గుడి దగ్గర నుంచి స్వామివారు అమ్మవారండి, మన ఊర్లో ఉండే స్వామివారు అమ్మవారు చాలా బాగుంటున్నారు. విగ్రహాలు కూడా చాలా బాగుంది అమ్మవారిది. నేనైతే ఈ విధంగా రెడీ అయ్యానండి. నెల్లూరు వెళ్తున్నానని చెప్పాను కదా, ఇంకా దానికోసం వెయిట్ చేస్తున్నా. మా అమ్మ, నేను, మా తమ్ముడు వెళ్తున్నాము. ఇంకా వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నా. పని అంతా కంప్లీట్ అయిపోయింది. సిక్స్ థర్టీ అట్లా అయిందండి టైము. ఎండ కూడా బాగా వస్తుంది పొద్దు పొద్దున్నే. ఇంకా చలిగాలికి ఎండ వస్తుంటే బాగా అనిపిస్తుంది. కొంచెం సేపు నేను అట్లా కూర్చొని చూసుకుంటూ ఉన్నా. ఇంకా వీళ్ళు వస్తే బయలుదేరాలి. మా వారు రావట్లేదండి. నేను, మా అమ్మ, మా తమ్ముడు మాత్రమే వెళ్తున్నాము. మేము ముగ్గురమే వెళ్తున్నాము. దారిలో కుదిరితే జొన్నవాడ ఏమన్నా చూపిస్తాడేమో అని అనుకున్నాను, కానీ మళ్ళీ ఆ రూట్ వెళ్తామో వెళ్ళమో లే అని చెప్పేసి లేట్ అవుతుందేమో అని నేను కూడా అడగలేదు. లేదా అంటే నేను మొత్తం అన్నీ గుడికి సంబంధించినవన్నీ తీసుకెళ్ళేదాన్ని, ఇంక డైరెక్ట్గా వెళ్ళిపోతామేమోలే అని అనుకున్నానండి. చూడాలి, ఆ శివయాజ్ఞ ఉంటే వెళ్తామో లేదో. స్టార్ట్ అయిపోయాము. మా తమ్ముడండి. ఇంక ఇట్లా స్టార్ట్ అయ్యాము. టిఫిన్ అది బయటే చేద్దాం అనుకున్నాము. అంటే లేట్ అవుతుంది కదా, మరీ పొద్దున్నే అంటే జర్నీ కూడా తినలేము. రోడ్డు ఎక్కిన తర్వాత అయితే బాగా మూడంగానే ఉంది, ఇంకా ఎండ ఏం అనిపించలేదు. ఇంకా రాను రాను పొద్దొస్తుంది. అట్లా స్టార్ట్ అయ్యాము. మా అమ్మగారండి, మేము ముగ్గురమే వెళ్తున్నాము. ఇంకా టిఫిన్ అది కూడా బయటే చేద్దాం అనుకున్నాము. అంటే మరీ పొద్దున్నే తినలేం కదా అని చెప్పేసి టీ కూడా తాగలేదండి. కడుపులో ఒక రకంగా ఉంది. అంటే జర్నీ పొద్దున్నే అంటే నాకు కొంచెం వాంటింగ్స్ అవుతాయి, అదే భయము.
మా వారిని కూడా పిలిచాము, ఆయన పని ఉంది అనేసరికి ఇంకా మేము ముగ్గురమే బయలుదేరాము. చాలా తక్కువ అండి ఇట్లా మేము ముగ్గురం జర్నీ చేయడం అనేది, ఎప్పుడో ఏదో కానీ. అట్లాంటప్పుడు మాత్రం మన ఫ్యామిలీ ఫుల్గా ఎంజాయ్ చేయాలి. మన అమ్మ మన తమ్ముడితోటి ఎలాంటి టెన్షన్స్ లేకుండా చిన్నప్పుడు టూర్లు వెళ్తాం కదా, అట్లా అనిపిస్తుంది నాకైతే. మేము ముగ్గురం వెళ్తే, మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మా అమ్మ మమ్మల్ని ఎక్కడికైనా ఊర్లకు తీసుకెళ్ళినప్పుడు ఎట్లా ఫీల్ అవుతానో అట్లాగే ఫీల్ అవుతాను నేను. ఇంక ఇక్కడైతే టిఫిన్కి ఆగాము. బోండా ఇడ్లీ తీసుకొచ్చాడు. బాగుంటుందండి ఇక్కడ టిఫిన్. మేము ఎప్పుడు జర్నీ చేసినా ఇక్కడే టిఫిన్ చేస్తాము, చాలా బాగుంటుంది. ఇంకా తినేసిన తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళి టీ తాగొచ్చులే అని అనుకున్నాము. ఇంక మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఇంకా టీ కూడా తాగాలి, ఎందుకంటే తలనొప్పి వచ్చేస్తుంది, లేదంటే ఇది బాగా అలవాటు అయిపోయింది. ఇంకా టీ తాగేసామంటే ఇంకా డైరెక్ట్గా బయలుదేరడమే, ఇంకెక్కడ ఆగేది ఉండదు. నేను త్వర త్వరగా తాగలేనండి, అది కొంచెం నాకు ప్రాబ్లం. టీ ఏంటంటే నేను చాలా స్లోగా తాగుతాను. ఇంకా నా కోసమే వెయిట్ చేయాలన్నట్టుగా వెయిట్ చేస్తారు వీళ్ళు పాపం, తొందర తొందరగా వాళ్ళు తాగేస్తారు. ఇక్కడ టీ బాగుంటాయండి. జర్నీ అంటే పర్టికులర్ ప్లేసెస్లోనే టిఫిను, పర్టికులర్ ప్లేసెస్లోనే టీ తాగుతాం మేము, ఎక్కడంటే అక్కడ ఆగము. కొన్ని ప్లేసెస్లో నచ్చుతాయి మనకి బాగా టేస్ట్, ఇంకా అట్లాంటి చోట మాత్రమే ఆపుతాము. ఇంకా అక్కడి నుంచి తాగేసి స్టార్ట్ అయిన తర్వాత అస్సలు అనుకోలేదండి ఈ రూట్ వస్తాము ఇక్కడికి వెళ్తాము అని అయితే అనుకోలేదు. నేను ఇంటి దగ్గర అనుకున్నా, అంటే నెల్లూరు వెళ్తున్నాం కదా, ఆ రూట్ వెళ్తే గుడికి వెళ్తే బాగుంటుంది, సోమవారం కదా ఈరోజు అని. కానీ వేరే పని మీద వెళ్తున్నాం కదా, టైం సరిపోతుందో సరిపోదో అనుకున్నానా. ఆ రూట్ తిప్పేసరికి ఎలాగో వచ్చాం కదా గుడి దాకా వెళ్ళి వెళ్దాము అనేసరికి ఇంక మళ్ళీ లోపలికి వచ్చేసాం. నిజంగా శివయ్య ఆజ్ఞ లేనిదే మనం రాలేమండి. నేనైతే అనుకోలేదు వస్తాను ఈరోజు అని, అంటే మామూలుగా ఆ రూట్ వెళ్ళిపోతామేమో అనుకున్నాను. ఇంకా ఈ రూట్కి రావడము, గుడికి రావడము నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందులో ఇవాళ సోమవారం కదా, అయ్యో టిఫిన్ తినకుండా పెట్టుంటే బాగుండేది అనిపించినా మనకు తెలియదు కదా అనిపించింది మళ్ళీ. ఇంక ఇక్కడ ఇవి దేవుడి బొట్టు అవి పెడుతుంటే పెట్టించుకున్నాము. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? జొన్నవాడ అండి. జొన్నవాడ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి టెంపుల్. ఇది చాలా ఫేమస్ మా సైడు. ఇంక ఇక్కడే అన్నీ కొనుక్కుందాము, పసుపు కుంకుమ దీపాలు అన్నీ ఇక్కడే కొనుక్కొని దీపం పెడదాము అని అనుకున్నాను నేనైతే. అంటే ముందే అనుకుని ఉంటే మనం ఇంటి దగ్గర నుంచి రెడీగా వస్తాం కదా అని, ఇంకా సడన్గా వచ్చింది కదా మధ్యలో, అందుకని ఇక్కడే తీసేసుకున్నాను.
ఇంక ఇట్లా గుడి లోపలికి వెళ్తూ ఉంటే అటు ఇటు షాప్స్ ఉంటాయి. ఈ మధ్యలో కూడా పెట్టి అమ్ముతూ ఉంటారండి. కొబ్బరికాయలు, పూలు, పండ్లు, ఉసిరికాయలు, గాజులు, పసుపు కుంకుమ అన్నీ అమ్ముతూ ఉంటారు. ఇక్కడే దొరుకుతాయి అన్నీ. ఈ గుడి చాలా ఫేమస్ అండి మా చుట్టుపక్కల ఏరియాలలో మాత్రం. జొన్నవాడ కామాక్షి అమ్మవారు అంటే చాలా ఫేమస్. ఇంక ఇక్కడ ఎక్కువ ఇప్పుడు అయ్యప్ప స్వాములు, మల్లికార్జున స్వామి మాలలు వేసుకున్న వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తారు. నేనైతే ఇంక ఇక్కడ తీసుకుంటున్నా కొబ్బరికాయ, దీపాలు అవి. సెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. మా మంచి కొబ్బరికాయ తీసుకునేసి దీపాలు కూడా అక్కడే తీసుకున్నానండి. ఇంక ఇక్కడే అన్నీ తీసుకుంటున్నాను. ఇప్పుడు సీజన్ కదా, కొంచెం కాస్టే ఉన్నాయి. ఇంకా వీటి దగ్గర మనం ఏం బార్గింగ్ అడుగుతాము, ఎక్కడైనా అదే కాస్ట్ ఉంటుందిలే అన్నట్టుగా ఇంక ఆ ఏరియా అంతా ఒకటే కాస్ట్ అండి. అంటే వాళ్ళు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ రేట్లు అట్లా చెప్పరు, వాళ్ళు ముందే మాట్లాడుకుంటారో ఎట్నో అందరూ ఒకే కాస్ట్ చెప్తారు. ఇంక ఇక్కడైతే ఇవి తీసుకున్నాను. ఇక్కడ ఉసిరికాయలు లేవు, ఉంటే బాగుంటుందేమో అనుకున్నా. కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఉసిరికాయలు కూడా దొరికాయి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు స్వామివారిని దర్శనం చేసుకుంటాను, నేను జొన్నవాడ వస్తాను అని. కానీ అనుకోని ప్రయాణమైనా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందులో మేము ముగ్గురం రావడం ఇంకా హ్యాపీగా అనిపించింది. మేము ముగ్గురం జర్నీ చేసేటప్పుడు మాత్రం నాకు అదే ఫీలింగ్లో ఉంటానండి. అంటే మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా అమ్మ మమ్మల్ని తీసుకెళ్తారు కదా, అట్లాగే అనిపిస్తుంది నాకు. ఇంక ఇవాళ సోమవారం కదా, కొంచెం రష్ే ఉంది. సోమవారం శుక్రవారం బాగానే రష్గానే ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తారండి, వెహికల్స్ వేసుకొని వస్తారు. మేము కూడా ఇయర్లీ టూ టైమ్స్ అయితే వస్తాం ఇక్కడికి. ఒకటి కార్తీక మాసం, ఇంకొకటి శ్రావణ మాసం. ఈ రెండిట్లో తప్పకుండా అయితే విజిట్ చేస్తాము. కానీ ఈరోజు అనుకోలేదు, అంటే మేము ముగ్గురమే వచ్చాం, లేదంటే అందరం కలిసి వెహికల్స్ తీసుకొని వస్తాం కదా, అట్లా వస్తాము. ఇంక ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. ఇది ముఖద్వారము. ఇక్కడ కూడా రాసున్నారు కదా, మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి టెంపుల్. ఇక్కడ ఉసిరికాయలు దొరికాయండి. ఇంకా రెండు ఉసిరికాయలు కూడా తీసుకున్నాను. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. గుడి మధ్య బాగా ఇదిగా పెద్దదిగా కట్టారండి. అంతకుముందు అంటే ఇంత ప్రహరీ లేదు. మళ్ళీ మార్చి కొంచెం పెద్దదిగా విశాలంగా లోపల ప్లేస్ ఎక్కువ ఉండేటట్టుగా కట్టారు. ఎందుకంటే ఇక్కడ చాలామంది పిల్లలు లేని వాళ్ళు, హెల్త్ బాగాలేని వాళ్ళు వరపడుతుంటారు అంటాం కదా, అట్లా ఉంటారండి ఇక్కడ. అంటే స్టేయింగ్గా ఉంటారు ఫార్టీ డేస్, ఎయిటీ డేస్ అట్లా ఉండి ఇక్కడే సేవ చేసుకుంటూ ఉంటారు స్వామివారికి. అది నమ్మకం అది. ఇట్లా చేసే సేవలో కొంతమంది ఏం చేస్తారంటే, పిల్లలు ఇప్పుడు మాకెట్లా సెంటిమెంట్ అంటే, మేము మా పిల్లలు డెలివరీ అప్పుడు, డెలివరీ అయిన తర్వాత అత్తగారింటికి వస్తాం కదా పిల్లల్ని తీసుకొని, అప్పుడు ఇక్కడ నిద్ర చేసిన తర్వాతే అత్తగారింటికి వస్తాము. అది మాకు మా సెంటిమెంట్ అది. అట్లా మాకు కూడా ఇక్కడ బాగా చాలా మెమొరీస్ అయితే ఉన్నాయి చిన్నపిల్లల్ని తీసుకొచ్చినప్పుడు. ఇక్కడ మేము కూడా స్టే చేసాము. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళడమే. ఇదిగోండి ఇట్లా అందరూ చాలా దూరం నుంచి కూడా వస్తారండి. పెన్నకి దగ్గరేనండి. ఇంకా అక్కడే దీపాలు వదిలే వాళ్ళు కూడా వదులుకోవాలనుకున్నప్పుడు జాగ్రత్తగా వదులుకుంటారు. ఎక్కువ స్వాములు అయితే ఎక్కువ కనిపిస్తున్నారండి ఈరోజు. అయ్యప్ప మాలలు వేసుకున్న స్వాములు, అలాగే శివమాలలు వేసుకున్న స్వాములు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇదిగోండి ఇట్లా చుట్టూ ప్రహరీ ఉంటుంది కదా, ఆ ఖాళీ ప్లేస్లో అంతా జనాలు ఉంటారు. ఎక్కువ నిద్ర చేసే వాళ్ళు ఎక్కువ వస్తారండి. శుక్రవారం అయితే అసలు ఇదంతా ఖాళీ ఉండదు ఈ ఏరియా అంతా, అంత ఫుల్గా వస్తారు. బయట రూములు కూడా ఉంటాయి, కానీ గుళ్ళో నిద్ర చేస్తేనే మంచిది అంటారు కదా, అట్లాగనమాట. ఇంక ఈ విధంగా ప్రదక్షిణ అయితే చేసుకొని ఈ చుట్టూ గుళ్ళేనండి అన్నీ బాగుంటుంది. ఇది గోపురాలుగా ఉన్నాయి కదా, ఇవన్నీ మెయిన్ గర్భగుళ్ళు. ఇంక ఈ గుడి వెనకాలంతా పెడుతుంటారు దీపాలైతే. ఎక్కడంటే అక్కడ పెట్టనివ్వట్లేదండి ఇప్పుడు, అరుస్తున్నారు చూస్తే, అంటే ఇదంతా మరి చెత్త పేరుకొని పోతుంది కదా అనేసి. అది కాక ప్రదక్షిణాలు చేసేవాళ్ళు జారుతారు నూనె పడిందంటే, అందుకనేసి అక్కడ ధ్వజస్తంభం దగ్గర పెట్టుకోమని చెప్తున్నారు. ఇటు సైడ్ కూడా వచ్చేసి అన్నపూర్ణాదేవి అండి. ఇదిగోండి ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టుకోండి దీపాలు అని చెప్తున్నారు. ఇంక ఇదంతా లోపల మెయిన్ గుడి. ఇట్లా ప్రదక్షిణ చేసేసిన తర్వాత అక్కడ ఎక్కువ తిరుగుతూనే ఉంటారండి, ఎందుకంటే మొక్కులు ఉంటాయి కదా, ప్రదక్షిణాలకి ఫేమస్ ఇక్కడ. మొక్కులు తీర్చుకునే వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. అలా తిరిగే వాళ్ళు ఏంటంటే కొంచెం పొద్దున్నే స్టార్ట్ చేస్తారు. ఇంకా అమ్మవారి చీరలు ఇక్కడ వేలం అవి వేస్తుంటారండి. ఇంక నేను ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అయితే ఇక్కడ పెడదామని చెప్పేసి కొంచెంగా క్లీన్ చేస్తున్నా.
ఇంకా పసుపు కుంకుమేనండి. ముగ్గు పిండి ఎవరినన్నా అడుగుదాం అనుకున్నాను, ఇంకా సరేలే అనేసి ఆ పసుపు కుంకుమే ముగ్గులాగా అట్లా వేసి దీపాలు అయితే పెట్టేస్తున్నాను. అసలు చాలా బాగా అనిపించిందండి ఈరోజు శివయ్య దర్శనం అయితే. ఇంక ఇట్లా పసుపు కుంకుమే వేసేస్తున్నా. ఎక్కువ మాలలు వేసుకున్న వాళ్ళు కూడా ఏంటంటే విజిటింగ్కి వస్తారండి. ఇక్కడ స్టే చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, అంటే దేవస్థానాలు విజిటింగ్ చేస్తూ ఉంటారు కదా అయ్యప్ప మాలలు వేసుకున్న వాళ్ళు. అట్లాగా ఫ్యామిలీలు ఫ్యామిలీలు వెహికల్స్ వేసుకొని గ్రూప్స్గా వస్తారు. అట్లా కూడా చాలామంది వచ్చున్నారు ఈరోజు. అందులో సోమవారం కదా, చాలామంది వచ్చున్నారు. ఇక్కడ బయట పెట్టుండే శివలింగంకి మనం చేయాలనుకుంటే అభిషేకం చేసుకోవచ్చండి. అట్లా ఏమీ అబ్జెక్షన్ ఏం చెప్పరు. మొక్కుబడులుగా ఉన్నవాళ్ళు అభిషేకం చేస్తుంటారు, అలంకారం చేసుకుంటుంటారు. ఇంక ఈ ఆవు నెయ్యి దీపాలే ఇచ్చారండి మరి వాళ్ళు. ఇవి పూర్తిగా వెలిగితే పర్వాలేదు కానీ మధ్యలో ఆరిపోతాయో ఎట్లనో తెలియదు కదా మనకి. మనం తెచ్చుకున్నవి అయితే పూర్తిగా వెలుగుతాయి. ఇంక ఇప్పుడు మనకి ప్రస్తుతానికి అవైలబుల్ అంటే ఇవే. ఇంకా వాళ్ళు ఇచ్చిన కాయకర్పూరంలో ఒక నాలుగు పువ్వులు, ఒక నాలుగు ఆకులు, కొంచెం కర్పూరము, రెండు కడ్డీలు, కర్వ కొబ్బరికాయ, రెండు గాజులు ఉన్నాయండి. ఇంకా వాటినే చిన్నగా అక్కడ దీపాల దగ్గర అయితే అలంకారంలాగా చేసుకొని వెలిగించుకుంటున్నాను. ఇంకా వాటిల్లోకి బాగా కర్పూరం వేసేసామంటే, పైన కాకుండా కొంచెం అట్లా ఓపెన్ చేసి కర్పూరం వేసామంటే అవి కూడా వెలుగుతాయి బాగానే. ఇంకా ఉసిరికాయల్ని నైవేద్యంగా పెట్టాను. ఇంకా దక్షిణ కూడా అక్కడే పెట్టానండి. చాలా బాగా అనిపించిందండి. కార్తీక సోమవారం రోజు అనుకోని దేవస్థా అనుకోకుండా దేవస్థానంలో ఇట్లాగా పెట్టానని. మామూలుగా అయితే అందరం గ్రూప్గా వచ్చి దర్శనం చేసుకుందాము అని అనుకుంటూ ఉన్నాము. ఇంకా నాకైతే ఈ విధంగా కుదిరింది అయ్యగారి దర్శనం అనుకున్నాను నేనైతే. ఇంకా అందరూ కూడా వెలిగించుకుంటూ కొంచెం క్రౌడ్ తక్కువే ఉందండి. అంటే అప్పటికి కొంచెం టైం అయింది కదా బాగానే. మరి పొద్దున్నే అయింటే ఇంకా ఎక్కువ ఉండేవాళ్ళు. కొంచెం టైం ఎండబడింది కదా, విజిటింగ్కి వచ్చిన వాళ్ళు మాత్రమే ఉన్నారు.
మనం రావాలి అనుకున్నప్పుడు కూడా కొంచెం చీకటితో వస్తే పొద్దున్నే కూడా వెలిగించుకోవచ్చు. ఇంకా మిగిలిన పసుపు కుంకుమ అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అక్కడ స్వామివారి మీద అక్కడ వేసేద్దామని చెప్పేసి ఇంకా అక్కడ వేసి అక్కడే కొబ్బరికాయ అవి కొట్టేద్దాము అనుకున్నానండి. వాళ్ళు ఇచ్చిన గాజుల్ని ఇక్కడ శూలం మీద వేస్తున్నారు అందరూ. అంటే మనం వేసుకోవాలంటే అవి చిన్నగా ఉన్నాయి, ఇక్కడ పెట్టి పెద్ద సైజు కావాలనుకున్న వాళ్ళు తీసుకుంటున్నారు. చాలా ఫేమస్ అండి ఇక్కడికి. నరసింహకొండ కూడా చాలా దగ్గరే, ఇంకంటే మనకి టైం సరిపోదు అని చెప్పేసి మనం వెళ్ళలేదు. నరసింహకొండ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇట్లా అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అది కొట్టేసుకొని ఇక్కడే స్వామివారికి నైవేద్యం లాగా చూపించేసుకొని తర్వాత లోపల గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుంటాము. నచ్చిందా అండి వీడియో? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడే కొబ్బరికాయ కూడా కొట్టేసుకోమని చెప్తున్నారు వాళ్ళు. అంటే ఎక్కడంటే అక్కడ అంటే దేవాలయం అంతా చెత్త పేరుకుంటుంది కదా అని చెప్పేసి ప్లేసెస్ నిర్ణయించారండి. ఇక్కడే దీపాలు పెట్టాలి, ఇక్కడ ప్లేస్లోనే కొబ్బరికాయలు కొట్టాలి అని నీట్గా దేవస్థానం నీట్గా ఉంటుంది. తిరిగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేసి ఇట్లా పెట్టారు. ఈ విధంగా ఇంకా బయటంతా దర్శనాలన్నీ చేసుకొని దీపాలు పెట్టుకొని ఇంక ఇక్కడి నుంచి గర్భగుడిలోకి వెళ్తామండి. గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకుంటాము. లోపల కూడా పెద్దగా జనాలు లేరు, కానీ అభిషేకం చేయించుకునే వాళ్ళు, అర్చన చేయించుకునే వాళ్ళు టికెట్ తీసుకుంటారు కదా, వాళ్ళకి టైము చెప్పుంటారు, వాళ్ళు కూర్చొని ఉన్నారు. ఇంకా మామూలు దర్శనం వాళ్ళు మేము ఏంటంటే డైరెక్ట్గా దర్శనం చేసుకొని ఇంకా గుడి నుంచి బయటకు వచ్చేస్తాము. చాలా బాగా అనిపించిందండి ఈరోజు. ఇంకా ఇంత పుణ్యక్షేత్రాన్ని మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇట్లా వీడియో అయితే తీశాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడి నుంచి అమ్మవారి చీరలు ఇక్కడ దేవస్థానం తరపున వేలం వేస్తారండి. అమ్మవారికి కట్టినవి పెట్టుబడి చీరలు ఉంటాయి కదా, మొక్కుబళ్ళు ఉన్నోళ్ళు పెడతారు కదా, అవైతే ఇక్కడ వేస్తారు. తీసుకోవచ్చు, ఎవరికి కావాలన్నా తీసుకోవచ్చు. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఏ దేవస్థానానికి వెళ్ళినా పసుపు కుంకుమ గాజులు కొనుక్కోమని చెప్తారు మా అమ్మగారు. ఇంకా అదేవిధంగా నేను కూడా గాజులు తీసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా గాజులు తీసుకొని ఇక్కడి నుంచి ఇంకా రిటర్న్ అయిపోవడమే. చాలా హ్యాపీగా అనిపించిందండి ఇట్లా నేను దర్శనం చేసుకోవడం, నా ద్వారా మీ అందరికీ చూపించడం కూడా నాకు చాలా బాగా నచ్చింది.
ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. బాయ్ అండి.